నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఎంత తిన్నా తనివి తీరని ఎంతో రుచికరమైన, ఎంతో క్విక్గా చేసుకోగలిగే, అది కూడా ఎవరైనా ఎంతో ఈజీగా చేయగలిగే కొబ్బరి పాయసం మనం చేయబోతున్నాం. దీనికి ముందుగా ఒక కప్పులో one tablespoon basmati rice వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ వేసుకున్నాను, నార్మల్ రైస్ అయినా వేసుకోండి, ఏం పర్లేదు. ఇది వేసుకోవడం కూడా ఎందుకంటే పాయసం చిక్కదనం కోసం దీన్ని వేసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక అరగంట నానబెట్టుకొని, అరగంట తర్వాత ఆ నీళ్ళను పడేసి ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ముప్పావు కప్పు సన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తటి పేస్టుగా మిక్సీకి వేసుకోండి. ఇలా మెత్తటి పేస్టుగా మనం మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి రెండున్నర కప్పుల పాలు పోసుకోవాలి. అంటే ఆరు వందల మిల్లీ లీటర్ల పాలు పోసుకోవాలి. ఇవి పోసుకున్న తర్వాత ఇవి మరిగి ఒక పొంగు రావాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మీగడ పైన కట్టకుండా ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా మిక్సీకి వేసుకున్న బియ్యం మిశ్రమాన్ని, బియ్యము కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి దీంట్లోకి. ఇలా ఇది వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పది నిమిషాలు ఈ పాలని బాగా మరగబెట్టుకోవాలి. ఇలా మరగబెట్టుకోవడం వల్ల మనకి పాయసం అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఇలా పది నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లోకి పావు కప్పు చక్కెర వేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకొని ఈ చక్కెర అంతా బాగా కరిగి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. అంతే గైస్, మనకి ఆల్మోస్ట్ ఈ పాయసం అయిపోయింది. దీంట్లోకి ఈ చక్కెర అంతా కరిగిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూను ఇలాచి పౌడరు, అలాగే చిటికెడు అంటే చిటికెడు కుంకుమ పువ్వు, అంటే నేను ఫ్లేవర్ కోసం కలర్ కోసం వేసుకుంటున్నాను, అది మీ ఇష్టము కుంకుమ పువ్వు అనేది. అలాగే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల డ్రై ఫ్రూట్స్, సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని దింపేసుకుంటే మన ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన కొబ్బరి పాయసం రెడీ గైస్. దీన్ని ఇట్లా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఎంతో సులభంగా చేసుకోవచ్చు. ఇలా ఈ పాయసాన్ని మనము ఇంటికి ఎవరన్నా బంధువులు వస్తే ఏం చేయాలని తోచినప్పుడు ఇట్లా క్విక్గా కూడా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే స్వీటు అప్పుడు ఇలా చేసుకొని తినచ్చు. అలాగే నవరాత్రులలో అమ్మవారికి కూడా ఈ పాయసం చేసి నివేదించుకోవచ్చు. ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన ఎంతో తొందరగా చేసుకోగలిగే కొబ్బరి పాయసం రెడీ గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.